హాయ్ ఎవ్రీవన్, అస్సలం అయికం. Welcome back to our ABDULLUKMAAN-7RT. Friends, ఇవాళ అయితే గృహప్రవేశం అండి మా ఇంట్లో. దానికోసం అయితే మేము ఆవిరి కుడుములు అయితే చేశాను. ఈ వీడియోలో ఆవిరి కుడుములు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఆవిరి కుడుములు చేయడానికి నేనైతే కేజీన్నర బెల్లం తీసుకున్నానండి. 2.5 కేజీల బియ్య పిండికి కేజీన్నర బెల్లం తీసుకొని బాగా దంచుకొని ఇందులోకి వాటర్ వేసుకుంటూ కలుపుతూ బెల్లాన్ని కరిగించాలి. ఎందుకంటే ముందు బెల్లం కరగాలండి, దాని తర్వాతే బియ్యపిండి వేస్తూ కలుపుకోవాలి. బియ్యపిండి అంటే పొడి బియ్యమే ఫ్రెండ్స్, తడి బియ్యం అయితే కాదు. ఈ పొడి బియ్యం పిండి ఆడిచ్చాను కదా, ఇదైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి పిండి పల్చగా రాకూడదు, గట్టిగా రాకూడదండి, మోస్తరుగా ఉండాలి. ఈ కొద్ది కొద్ది పిండి వేస్తూ ఇలా ఉండాలి పిండి. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 కొబ్బరికాయలు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే కుడుములు తింటుంటే మధ్య మధ్యలో కొబ్బరికాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్ది నెయ్యి కూడా వేయాలండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటాయండి కుడుములు. చూసారా, ఇలా చేసుకున్న తర్వాత పిండి ఒక 10 మినిట్స్ పెట్టేయాలి. ఇలా ఒక 10 మినిట్స్ ఇలా పెట్టేసిన తర్వాత మనం ఒక వెడల్పాటి పెద్ద గిన్నె తీసుకొని అందులోకి గడ్డి వేసి ఆ గడ్డి పైన ఈ ఆవిరి కుడుములు చూసారా ఇలా వేయాలి. మొత్తం పిండి ఇందులోనే వేసేయాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత మనకి కుడుములు వచ్చేస్తాయి. కానీ ఇది ఒక 2 గంటలైనా సరే ఉడకాలి. ఫుల్ మీద ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత ఇది స్విమ్ మీద పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత అవి కట్టెల పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటే ఉంటాయి. దీని టేస్టు అసలు మామూలుగా ఉండవు. నేను ఈ మధ్య మీకు చెప్పాను కదా, మేమైతే ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి. ఇది 1 ఇయర్ అయితే అయిపోయిందండి. 1 ఇయర్ అవ్వకముందు మా హౌస్ అయితే ఇంకా అవ్వలేదు. కానీ 1 ఇయర్లో పాలు పొంగిచ్చేయాలి, లేకపోతే ఒక 3 సంవత్సరాల దాకా మళ్ళీ వెళ్ళకూడదు అని చెప్పి అన్నారని చెప్పి 1 ఇయర్ అయిన తర్వాత నేనైతే పాలు పొంగించేస్తున్నానండి. దానికోసమైతే ఈ కుడుములైతే నేను చేశాను. మనం ఏది కూడా తగ్గకూడదు కదా, అంతే కదా. మన పెద్దవాళ్ళు చెప్పారంటే అది చాలా మంచిది, కుడుములు చేస్తే ఇంట్లో పెడితే చాలా మంచిది అని చెప్పి అన్నారని చెప్పి నేనైతే 2.5 కిలోల కుడుములైతే చేశాను. చేసి మా హౌస్లో 4 వైపులా కూడా పెట్టానండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇచ్చానండి. చాలా టేస్టీగా ఉందని చెప్పి అన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మొత్తం ఇలాగే పెట్టేసి ఇందులో బెల్లం కూడా వేసాం కదా, టేస్ట్ అయితే అసలు ఎంత బాగా కుదిరిందో తెలుసా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామందికి కుడుములు అంటే కూడా తెలియట్లేదు. ఎందుకంటే అంత ఇదిగా గృహప్రవేశాన్ని కూడా చాలామంది చేయట్లేదండి. కానీ చేసుకుంటేనే మంచిది అన్నప్పుడు పెద్దవాళ్ళు అన్నారంటే అందులో ఏదో ఒక ఇదే ఉండే ఉండిద్ది కదా. అందుకనే నేనైతే మా గృహప్రవేశానికి ఏ మాత్రం తగ్గకుండా అన్నీ పెద్దవాళ్ళు చెప్పినట్టు చేశానండి.
ఇప్పుడు ఈ పిండంతా ఇలాగే కుడుములాగా సన్న, అంటే మనం లావుగా కాకుండా కొద్దిగా పల్చగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దని చెప్పి అన్నారని చెప్పి అందరూ పల్చగా నేను కూడా వేశానండి. లాస్ట్ నా చేయి కూడా ఇందులో కుడుముల్లో పడింది. అంటే మా ఇంటి గృహప్రవేశం కదా, నేను కూడా వెయ్యాలి అని చెప్పి అన్నారని చెప్పి నేను కూడా ఒక రెండో మూడో కుడుములు వేశానండి. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా వేసి ఒక పెద్ద డేక్షాలో వేసి మనం కట్టెల పొయ్యి మీద పెట్టేసామంటే ఇంకా పొద్దున చల్లారిన తర్వాత తింటే దాని టేస్టే వేరు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కుడుములు అయితే తినలేదు. నేను అసలు టేస్ట్ చేద్దాం అని చెప్పి నేనైతే కుడుములు అయితే చేయించానండి. ఇప్పుడు ఇలా మొత్తం పెట్టిన తర్వాత దాని తర్వాత కట్టెల పొయ్యి మీద చేస్తే ఎంతైనా టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఆ రోజుల్లో మన అమ్మమ్మ వాళ్ళు అంతా ఇలాగే మనకి కట్టెల పొయ్యి మీద వేసి అన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలామంది చేయట్లేదు. ఏం చేస్తారులే అనుకుంటున్నారు, కానీ చేస్తేనే మంచిది ఫ్రెండ్స్. మా ఆడబిడ్డలు అందరు కలిసి చేస్తున్నారండి కుడుములు. ఇప్పుడైతే మేమైతే ఇంట్లో పాలు పొంగిస్తున్నామండి.
Wow!
కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తున్నాము. అంటే చాలామంది అన్నారు కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తే చాలా మంచిది ఇంటికి అని చెప్పి అన్నారని చెప్పి మేమైతే హాల్లో కట్టెల పొయ్యి పెట్టి మా పెద్ద ఆడబిడ్డ గారు, రెండో ఆడబిడ్డ గారు ఇద్దరు కలిసి పాలైతే పొంగిస్తున్నారండి. దాని తర్వాత కొంతమందికి అంటే లేడీస్ని మా సొసైటీలో ఉన్న చాలామంది లేడీస్ని కూడా పిలిచామండి భోజనాలకి. అంటే ఎలాగో పాలు పొంగిస్తున్నాం కదా, ఒక 200 మెంబర్స్కి భోజనాలు అయితే పెట్టేసామండి. అంటే ఏం పెట్టామంటే మటన్ బిర్యానీ, Mutton biryani, chicken fry, dalcha, పెరుగు పచ్చడి, పాయసం అండి. ఈ పాలు పొంగించిన ఈ పాలతో పాయసం చేస్తే పాయసం ఉందండి, కుల్ఫీ కుల్ఫీ లాగుంది. అసలు ఎంత టేస్టీగా ఉందో తెలుసా? బియ్యం పాయసం అయితే బియ్యం రైస్ పాయసం అయితే చేసాము. అసలు ఎంత టేస్ట్ అయిందో, అసలు ఆ టేస్టు ఇప్పటికి కూడా నేను నా నోట్లో నుండి ఆ టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేను. అసలు కుల్ఫీలా ఉందండి. అసలు ఎంత బాగుందో. అసలు మా అత్తయ్యలందరూ కలిసి ఎంత బాగా చేశారంటే అంత టేస్టీగా అయితే పాయసం చేశారు. అసలు అన్నీ బిర్యానీ కూడా సూపర్గా కుదిరిందండి. అన్నీ కూడా బాగున్నాయి. కానీ కొన్ని క్లిక్లు మిస్ అయిపోయినాయండి. ఎందుకంటే 2 మంత్స్ అయితే అయింది, నేను వీడియో అయితే పెట్టలేదు కదా, అందుకని. దాని తర్వాత ఇదిగోండి పెరుగన్నం, అరటికాయలు, ఈ మన ఆవిరి కుడుములు ఇవన్నీ నాలుగు వైపులా పెట్టారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.